Hello everyone, Bigg Boss season 9 wild card ద్వారా ఎంట్రీ ఇచ్చిన duvvada madhuri గారు సో ఎక్కువ మోతాదులో ఖర్చు పెట్టి వెళ్ళినట్టుగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా ఈ వార్త చక్కర్లు కొడుతుందన్నమాట. సో నిజంగా ఈ అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకున్నాం. శేషరావు గారిది స్టూడియోలో ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Sir, నిజంగానే మాధురి గారు దీనికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి వెళ్ళారా?
సో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ ఇది, పోస్ట్ వైరల్ అవుతుంది.
ఎస్ సార్. అవును.
మరి దీన్ని నమ్ముదామా, విశ్వసిద్దామా అని అంటే దీంట్లో 2-3 కోణాలను మనం తీసుకోవచ్చు. ఇప్పుడు divvela madhuri, duvvada Srinivas వీళ్ళిద్దరూ అడల్టరీ లవ్.
yes.
ఈ అడల్టరీ లవ్ ఎలా ఉంటుంది అనేది తెలుగు ప్రేక్షకులకు అందరికీ చూపించారు, తెలుగు సమాజానికి చూపించేశారు. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే big boss హౌస్ అనేది వాళ్ళు ఏంటంటే బిజినెస్లోకి దిగారు. ఫస్ట్ పాలిటిక్స్, బిజినెస్, పాలిటిక్స్లో ఉన్నారు.
అవును.
పాలిటిక్స్ తర్వాత వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు. తర్వాత సెలబ్రిటీ హోదా కావాలని చెప్పి వాళ్ళు అలవాటు పడిపోయారు. జనరల్గా ఎలా ఉంటుందంటే ఈ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి టేస్ట్ అనందం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కొంతమంది ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయన ఈ మధ్య ఆయన వీడియోలు పోవట్లా.
అవును.
ఆయన ఎవరు ఆ స్వామీజీ అంటే నేను ఆయన పేరు చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఆయనకి నేను వ్యూస్ రావాలని కోరుకోవట్లా.
ఓకే.
ఎందుకంటే ఆయన ఏమంటాడు, శుక్రవారం రోజు స్కాచ్ కొడితే శుక్రగ్రహం బలపడిద్ది అని అంటాడు. అది చెప్పాడు. తర్వాత యోని పూజ చేస్తే కలిసి వస్తుందని చెప్పేసి కామాఖ్య దేవాలయాలకు తీసుకెళ్తారు. అది కొన్ని రోజులు చూసిన తర్వాత కామాఖ్య టెంపుల్లో ఉండేటువంటి వాళ్ళు అతన్ని తరిమి కొట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు మళ్ళీ ఆయన, మళ్ళీ వామాచారం అది ఇది అని చెప్తూ రకరకాల వీడియోలు పెడుతుంటే ఇప్పుడు 100, 150 కన్నా పోవటం వల్ల, ఇంతకుముందు లక్షల్లో పోయాయి, 100, 150 కంటే పోవట్లేదు.
అవును.
దాంతో ఇప్పుడు నీళ్ళల్లో తేలాడుతూ ఒక వీడియో పెట్టి చేశారు. సో అంటే ఆ టేస్ట్, సోషల్ మీడియాలో టేస్ట్ అది పోయినప్పుడు పిచ్చెక్కిద్ది మామూలుగా. ఆ పిచ్చెక్కిన తర్వాత పిచ్చెక్కి చేష్టలు, ఆ నీళ్ళల్లో ఈ ఉండడం, తేలటం, ఇట్లా రకరకాల జిమ్మికలు చేస్తుంటారు.
Yes sir.
ఇప్పుడు అలాగే duvvada madhuri, అలాగే దువ్వాడ శ్రీనివాస్, వీళ్ళకి ఏంటంటే సోషల్ మీడియాలో ఉండడం, సోషల్ మీడియాలో కామెంట్లు చూడటం, వాటిని అనుభవించడం, ఇవన్నీ అలవాటు అయిపోయారు. సెలబ్రిటీ హోదా, జనాలు మన గురించి అనుకోవాలి, అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ అనేటువంటి ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు అని అనిపిస్తుంది. దీని మీద నేను ఒక సైకాలజిస్ట్ని కూడా అడిగా, ఏంటి వీళ్ళ వ్యవహారం అనేది.
Okay.
వీళ్ళకి అది కిక్ ఇస్తుందండి. ఆ కిక్కు తగ్గినప్పుడు వాళ్ళు అసలు మనం ఏంటి అనేది ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళని సోషల్ మీడియాలో రకరకాలుగా ఎక్స్పోజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి కిక్ ఎక్కుతూ ఉంది. సో కాబట్టి మనం వాళ్ళని ఇప్పుడు ఆపలేము అని చెప్పి. సో ఆ కిక్లో నీకు నెక్స్ట్ లెవెల్ ఏంటి? Bigg Boss show.
Yes sir.
So Bigg Boss షోకి వెళ్ళడానికి యాక్చువల్గా ముందే, వెళ్ళడానికి ఒక 4-5 నెలల ముందే ఇంటర్వ్యూలో big boss షో గురించి ప్రస్తావించారు. ప్రస్తావించినప్పుడు నేను శ్రీనివాస్ గారు లేనిది నేను రాను, మా రాజా లేనిది నేను వెళ్ళను అని చెప్పేసి ఓపెన్గా చెప్పారు.
అవును.
వెళ్తే ఇద్దరం వెళ్తాం అని అన్నారు. అంటే అప్పుడు మోడరేటర్ అన్నారు, మరి అక్కడ ఎలిమినేట్ చేస్తే పరిస్థితి ఏంది ఒకరిని అంటే, ఒకరిని ఎలిమినేట్ చేసిన ఇద్దరం వచ్చేస్తామని చెప్పారు.
అవును.
అంటే ఇద్దరు big boss షోకి వెళ్ళడానికి సిద్ధం అయ్యారు అనేది అర్థమవుతుంది. తర్వాత ఒకళ్ళే వెళ్ళారు. ఒకళ్ళే వెళ్ళేటప్పుడు హోస్ట్ నాగార్జున అడిగారు. అడిగినప్పుడు ఏం చెప్పారు? బాండింగ్ గురించి అడిగితే ఇది నటన, అది రియల్ అని చెప్పి ఏదో చెప్పి వెళ్ళిపోయింది.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏ విధంగా నోరు బారేసుకుంటుందో మనం చూసాము.
ఎస్.
ఈలోపుగా దువ్వాడ శ్రీనివాస్ వార్నింగ్ ఇచ్చాడు. ఏ వార్నింగ్ ఇచ్చాడు? కన్నమ్మ, మా కన్నమ్మ కప్పుతోటి కప్పు తీసుకొని వచ్చింది, ఒకవేళ రాకపోతే నాగార్జున సంగతి చూస్తాము, big boss సంగతి చూస్తాము అని చెప్పి చేశారు. అంటే కన్నమ్మకి కప్పు తీసుకొచ్చే దాకా ఇతను ఒక రూట్ వేసి ఉంటాడేమో అనే భావన వచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత నెట్జన్లు 1 కోటి రూపాయలు ఇచ్చారని చెప్పి డిసైడ్ చేశారు వీళ్ళే. సోషల్ మీడియాలో ఏముంది, ఇమాజినేషనే కదా.
Yes sir.
Imagine చేసుకుని ఏదో గాసిప్ వదులుతారు, నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కాకపోతే వీళ్ళ ప్రయాణాన్ని తర్వాత వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్ని వీటన్నిటిని చూస్తే కనుక దాన్ని పూర్తి స్థాయిలో మనం కొట్టేయలేం.
అవును.
పైగా మాధురి పట్ల big boss వ్యవహరించేటువంటి తీరు, మిగతా వాళ్ళ పట్ల కంటెస్టుల పట్ల వ్యవహరించేటువంటి తీరు భిన్నంగా ఉంది. యాక్చువల్గా అయితే ఆవిడ చేసేటువంటి ఓవర్ యాక్షన్కి ఎలిమినేట్ చేయాలి, ఎలిమినేషన్ లిస్ట్లో ఉండాలి.
అవును.
కానీ ఎలిమినేషన్ లిస్ట్లో లేదు ఈ వారం, ఎలిమినేషన్ లిస్ట్లో లేదు కదా.
అవును సార్.
సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ శ్రీజాని తీసుకొస్తారనే ఒక టాక్ ఉంది. మళ్ళీ Reentry, wild card entry తోటి వీళ్ళు ఎంటర్ అయ్యారు.
yes. ఎస్.
లాస్ట్ వీక్ ఏం చేశారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి ఎంటర్ అయినటువంటి కంటెస్టెంట్లతో ఓటింగ్ పెట్టి శ్రీజాని బయటికి పంపించేశారు.
అవును.
ఇప్పుడు ఆవిడ మళ్ళీ తీసుకొస్తారనేట్టు ఒకటి నడుస్తుంది. ఆవిడ కూడా వస్తే కనుక ఇంకా రచ్చ రచ్చ ఉంటుంది, ఇప్పటికే రచ్చ ఉంది, ఆవిడ కూడా వస్తే రచ్చ ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నటువంటి తరుణంలో big boss లేటెస్ట్గా కన్ఫెషన్ రూమ్లోకి తీసుకెళ్ళి వాళ్ళ కొంతమందికి క్లాస్ బీకారు. ఆ క్లాస్ బీకినటువంటి వాళ్ళల్లో మాధురి ఉంది, రమ్య ఉంది, ఇది పచ్చల రమ్య, ఇద్దరు ఉన్నారు.
ఎస్.
సో ఇప్పుడు మాధురికి నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి big boss ఒక చిన్న చురకంటిచ్చారు. అలాగే రమ్యకి కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి ఒక వార్నింగ్ ఇచ్చారు.
Yes sir. అవును.
ఏమిచ్చారు? నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు, కళ్యాణ్ అలాగే తనుజ ఇద్దరు బాండింగ్ ఉందని చెప్పి నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు అనేది.
అవును. Yes sir. Every week Nagarjuna గారు వస్తారు కదా సార్, అంటే ఈసారి ఫైర్ అయినట్టు అనిపించిందా? ఎందుకంటే ఈ వీక్ మనం చూసుకుంటే duvvada madhuri గారు చేసిన నోరు గట్టిగా అందరి మీద గొడవలు పెట్టుకున్నారు. సో అంత ఫైర్ అయినా ఇచ్చినట్టు నాకైతే అనిపించలేదు సార్, మీకేమన్నా అనిపించిందా?
big boss షోలో divvela madhuri రెచ్చిపోయిన దానికంటే కూడా తక్కువగానే నాగార్జున సీరియస్ అయ్యారు. యాక్చువల్గా అయితే బాగా సీరియస్ కావాలి.
అవును.
ఇప్పుడు ఆ హౌస్లో ఉండేటువంటి వాళ్ళందరూ భయపడేలాగా చేసింది.
ఎస్.
ఒక మూమెంట్లో అంది, నోటికే కాదు చెయ్యికి కూడా నేను పని చెప్పగలను అని చెప్పి హెచ్చరిక కూడా చేసింది మాధురి. అంటే కొడతానని కూడా చేసింది.
ఎస్.
కొన్ని గేమ్స్ ఆడి ఆ గేమ్స్లో ఓడిపోయింది ఆమె. అదేదో శవపేటికలో పనుకొని చేసేటువంటి గేమ్లో ఆవిడ ఓడిపోయారు.
అవును.
ఓడిపోయిన తర్వాత ఆమె ఏదో కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చింది. తర్వాత ఏదో కామెంట్లు చేసింది. మొత్తం మీద big boss హౌస్లో గందరగోళం సృష్టించింది ఆవిడ.
Yes sir.
కానీ ఆవిడ ప్రవర్తించినటువంటి తీరు వెక్స్ అయిపోయి అసలు ఆ షో చూసే వాళ్ళే తగ్గిపోయారు ఇప్పుడు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలిమినేషన్లో ఉండాలి కదా, ఎలిమినేషన్లో ఉండకపోవడానికి కారణం ఏంటి? మరి ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి కోటి రూపాయల వ్యవహారం ఉందేమో అనేటువంటి ఒక అనుమానం కలిగేలాగా ఉంది కదా మామూలుగా అయితే.
Yes sir.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే బాండింగ్, రెండు బాండింగ్లు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ మనకి big boss హౌస్లో.
అవును.
ఒకటేమో తనూజ అండ్ కళ్యాణ్, రెండోది రీతు చౌదరి డెమో, అంతే కదా, డెమో పవన్, వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ కనపడుతుంది.
ఎస్. Yes sir. అవును.
సో ఇప్పుడు కళ్యాణ్ అనే అతను అమ్మాయిలు పిచ్చి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు, అమ్మాయిలు పిచ్చోడు అని. ఎందుకంటే అందరి మీద అమ్మాయిల మీద కూడా చేస్తున్నాడు అని చెప్పి అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పి పేరు పెట్టారు కళ్యాణ్కి.
అవును.
దాని మీద big boss కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి మాట్లాడారు.
ఎస్.
మాట్లాడి ఎవరికి ఇచ్చే వార్నింగ్ వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇక్కడ డెమోకి అలాగే రీతు చౌదరికి మధ్య బాండింగ్ ఉందా లేదా అనే దాని మీద ఓటింగ్ పెట్టారు. అలాగే కళ్యాణ్కి తనుజకి మధ్య బాండింగ్ ఉందా లేదా అని చెప్పి ఓటింగ్ పెట్టారు. ఓటింగ్ పెడితే కళ్యాణ్కి తనుజకి బాండింగ్ ఉందని చెప్పి 50% ఓటేశారు, లేదని చెప్పి 50% వేశారు. so అంటే డిసైడ్ కాలేని పరిస్థితుల్లో ఉన్నారు అది చూసేటువంటి వాళ్ళు.
Yes sir.
అయితే ఇక్కడ డెమోకను అలాగే రీతుకి వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉందా లేదని చెప్పి అడిగితే ఎక్కువ మంది 100% వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉందని చెప్పి చెప్పారు. దాంతో కన్ఫెషన్ రూమ్కి ఇద్దరిని పిలిచారు. పిలిచినప్పుడు రీతుని అడిగారు. రీతుని అడిగితే ఏం చెప్పింది ఆవిడ?
Comfort zone.
Comfort zone, comfort zone అని చెప్పి చెప్పింది.
Comfort zone.
అలాగే సర్ఫ్ జోన్ అని కూడా చెప్పింది. కంఫర్ట్ జోనా లేదా సర్ఫ్ జోనా అంటే సర్ఫ్ జోన్ అని చెప్పి చెప్పింది.
Yes sir.
సరే, ఇతన్ని పిలిచాడు, డెమోని పిలిచి అడిగితే డెమో ఏం చెప్పాడు? కంఫర్ట్ జోన్ అని చెప్పాడు. అంటే అతనికి కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఇంకా.
Yes.
Ritu Chowdary fix అయిపోయింది, రీతు చౌదరి ఫిక్స్ అయిపోయింది, డెమో కన్ఫ్యూజన్లో ఉన్నాడు అనేది ఈ ఓటర్స్ నుంచి వచ్చినటువంటి అభిప్రాయం.
Clarity. అవును. Yes sir.
So ఇది దీని మీద లాస్ట్లో ఇమ్మాన్యుయల్కి ఒక వార్నింగ్ ఇచ్చాడు.
Yes sir.
ఏం వార్నింగ్ ఇచ్చాడు? ఏదో మాట అన్నాడు,
ఇమాన్యుయల్కి బ్రేక్ తర్వాత పగిలిపోద్ది.
పగిలిపోద్ది అని చెప్పేసి ఇచ్చేసి ఆ ప్రోమో అంతటితో ఆపేశారు.
ఎస్. Yes sir.
సరే, ఇవాళ శనివారం కాబట్టి ఇవాళ ఉంటుంది, big boss వస్తాడు. ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తుంటే మాధురి చేసినటువంటి గందరగోళం, రచ్చరంబోలా ఇవన్నీ చూస్తే కనుక ఆవిడని ఎలిమినేట్ చేయాలి మామూలుగా అయితే.
Yes. ఆ ఇష్యూస్ గురించి అసలుకి ఇక్కడ పాయింట్ చేయలేదు సార్.
ఆ ఇష్యూస్ హైలైట్ కావట్లా.
అవును.
ఒక జస్ట్ నోరు అదుపులో పెట్టుకోవాలి అనేది మాత్రం ఒక జస్ట్ అలా మాట్లాడేసి వదిలిపెట్టేశాడు. రమ్యకి కొంచెం వార్నింగ్ ఇచ్చాడు. అంటే జీవితం మొత్తం చూసి నువ్వు చెబుతున్నావా, అదేదో ఊరికే కలిసినంత మాత్రాన నువ్వు బాండింగ్ ఉందని చెప్పి చెప్తావా కళ్యాణ్ కన్నా తనుజాక అని చెప్పి చెప్పారు. ఈ విషయాన్ని తనుజకు కూడా చెప్పాడు big boss, ఇలా అంటుంది అన్నప్పుడు తనుజ ఏదో ఫీల్ అయిపోయినట్టుంది.
ఎస్. అవును.
మాధురి ఒక మాట అంది వాళ్ళిద్దరి మధ్య, ఇది
Yes.
Kalyan వచ్చి చెయ్యేస్తే ఆ అమ్మాయి తనుజ కామ్గుందని అంటే అర్థం ఏంటి, రెండు చేతులు కలిసినాయి అని చెప్పి, రెండు చేతులు కలిస్తేనే కదా సౌండ్ వచ్చేది అనే యాంగిల్లో మాట్లాడింది. ఆ విషయాన్ని కూడా big boss తనుజకి చెప్పాడు.
Yes.
మొత్తానికి తనుజ రాజేశాడు, big boss అయితే రాజేశాడు.
Yes.
మరి అది ఆ ఫైరు మాధురి మీద ఎంత పనిచేస్తుంది అనేది చూడాలి. ఆ Madhuri మీద పని చేయాలంటే ఈ కోటి రూపాయల వ్యవహారం ఉండకూడదు.
Okay. Yes sir.
కోటి రూపాయల వ్యవహారం ఉంటే కనుక మాధురి నిజంగానే దువ్వాడ శ్రీనివాస్ చెప్పినట్టు ఆయన భాషలో చెప్పాలంటే కన్నమ్మ కప్పు తీసుకొని పోయే అవకాశం ఉంది big boss లో.
Okay. Okay sir. Thank you.